Audio Jungle.
Hi friends, welcome my YouTube channel. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి నాకు లాంటి మిస్టేక్, నేను చేసిన తప్పు అయితే మీరు ఖచ్చితంగా చేయకండి. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీస్ అస్సలు చేయకండి. నేను మరీ మరీ రిక్వెస్టింగ్గా చెప్తున్నా. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాకినాడ నుంచి హైదరాబాద్కి వెళ్తున్నా. మమ్మీ ఎక్కించడానికి వస్తుంది, వస్తానన్నారు ఎవరో ఒకరు. బట్ నేనేమన్నానంటే హ్యాండిక్యాప్డ్ బోగిలో చాలామంది ఉంటారు, సో వద్దు అమ్మా నేను వెళ్ళిపోతాను, అందరూ స్వార్థంగా ఆలోచించే వాళ్ళు కాదు, మంచిగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారని చెప్పేసి చెప్తే సరే అని చెప్పి ట్రైన్ ఎక్కించడానికి వచ్చారు. ట్రైన్ నేను రాకముందే వచ్చేసింది. నేను మెల్లిగా నడుచుకుంటూ వస్తున్నా. బట్ నాకు ఆ రోజు సంథింగ్ లోపల భయం వేస్తూనే ఉంది, ఎందుకో తెలీదు. మమ్మీ కూడా చాలా ఎమోషనల్ అయిపోయి చాలా బాధపడుతుంది, నువ్వు ఒక్కదాని వెళ్తున్నావు, వద్దు నేను వస్తాను. మమ్మీ రావచ్చు కానీ మమ్మీ రిటర్న్ ఒక్కరితే ట్రైన్లో రాలేదు, తెలీదు, ఎప్పుడూ రాలేదు కదా. సో అందుకని చెప్పి నేను వద్దు అమ్మా, నేను ఏదో ఒకలా వెళ్ళిపోగలను, వెళ్ళిపోతాను అని చెప్పేసి మొత్తానికి ఏదో ఒకలా అయితే మమ్మీని కన్విన్స్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాను. కానీ నాకు ఎందుకో లోపల భయం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ పర్సన్ ఒకదాన్ని తిరుగుతున్నాను అటు ఇటు అంటే అది ఓకే, బట్ ఈ ప్రెగ్నెన్సీలో ఇంత పొట్టేసుకొని ఒక్కదాన్ని ట్రైన్ జర్నీ, అది కూడా ఒక్కరు కూడా లేరు బోగిలో. తిన మన సబ్స్క్రైబర్ అంట వచ్చి సెల్ఫీ తీసుకున్నారు. అక్కడ అదే వాదిస్తుంది, బోగిలో ఎవరు లేరు, నువ్వు ఎలా వెళ్తావు, ఎలా ఉంటావు, ఏంటి అని వాదిస్తూనే ఉంది మమ్మీ. కానీ ఇంకా ఏం చేస్తాం, వేరే ఆప్షన్ లేదు. మళ్ళీ ఇంకా రిటర్న్ రాలేదు మమ్మీ అని చెప్పేసి ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ తర్వాత జరిగిన ఘోరాన్ని నేను చెప్పలేను అసలు. ఎంత దారుణం అంటే అంత దారుణం. అసలు ట్రైన్ వెళ్ళిపోయే టైం అయింది, వెళ్ళమ్మా అంటే అసలు వెళ్ళనంటే వెళ్ళను, వెళ్ళట్లేదు అసలుకి మమ్మీ. కానీ ఇంకెప్పుడు ఒంటరిగా జర్నీ చేయకూడదు అని చెప్పి నేను గట్టిగా ఫిక్స్ అయ్యాను. అది కూడా ప్రెగ్నెన్సీలో ఎవ్వరు అస్సలు ఒంటరిగా అయితే జర్నీ చెయ్యకండి గాయస్. నేను చాలా చాలా రిక్వెస్టింగ్గా చెప్తున్నాను. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆ సిచ్యువేషన్ తలుచుకుంటే నిజంగా ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది. ఇక్కడ నవ్వుతున్నాను కానీ ఆ తర్వాత జరిగే సిచ్యువేషన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. అసలు నా లైఫ్లో నేను ఎప్పుడు ఇంత భయపడలేదు.
నిజంగా. మమ్మీ చూడండి, ట్రైను వెళ్ళిపోయే టైం అయిపోయినా కూడా ఇంకా కూర్చుని నేను అలా డల్గా ఉన్నానని అలా ఇలా ఏదో ఒకటి చెప్పి నా మైండ్ డైవర్ట్ చేస్తుంది. సరే అమ్మా, ట్రైన్ కదిలిపోతే నువ్వు దిగలేవు, వెళ్ళు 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 అన్నా కూడా పాపం తల్లి ప్రేమ అలాగే ఉంటుంది అనుకుంటా. శివయ్య, నేను నిన్నెప్పుడు ఏది అడగలేదు, ఈ ఒక్క నైటు నన్ను నా బిడ్డని చాలా జాగ్రత్తగా చూసుకొని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ట్రైన్ కదిలిపోతుందని మమ్మీ డాడీ వెళ్ళిపోతున్నారు. సో నేను అక్కడ ఆ డోర్ దగ్గర అలా ఉన్నాను. ఎందుకో తెలీదు, నేను ఇంత లోన్లీగా ఇంత సాడ్గా నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు అసలుకి. ఈ భోగి మొత్తం ఖాళీ ఉంది, అక్కడ ఒక్క పర్సనే ఉన్నారు. నేను ఎప్పుడూ సరే పైనే ఉంటాను, పైన ఎక్కి కూర్చుని పోతాను. అక్కడ నేను తెచ్చుకున్న ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా తెచ్చుకున్నాను. సో తినేసాను. ఇక్కడి వరకు బాగానే ఉంది, తిన్నాను, ఒక హాఫ్ అన్ అవర్ బచ్చున్నాను. ఇంకా తర్వాతకి స్టార్ట్ అయింది. ఏమంటే అసలు ఎన్నిసార్లు టాయిలెట్ వస్తుందంటే అన్నిసార్లు టాయిలెట్ వస్తుంది. ఎందుకు ఇన్నిసార్లు వస్తుంది అనేది నాకు తెలియనే తెలియదు అసలుకి. అంటే ప్రెగ్నెన్సీలో యూరిన్ ఎక్కువ వెళ్తుంది అని తెలుసు, బట్ ఇంతలా అని నాకు అస్సలు తెలీదు. అంత పైనుంచి ప్రతిసారి దిగాలంటే చాలా కష్టంగా ఉంది. కింద చూస్తేనేమో జనాలు ఉన్నారు. కాసేపు కింద కూర్చున్నాను. కింద కూర్చోవడం అస్సలకే కంఫర్టబుల్గా లేదు. ట్రైన్ టికెట్ బుక్ చేసుకుందాం అనుకున్నాను కానీ ట్రైన్ టికెట్ బుక్ అవ్వట్లేదు. సో అక్కడ బుజ్జి ఒక్కడే ఉన్నాడు, వెళ్ళిపోవాలి. ఇలాంటి ఒక పిచ్చి ఆలోచనతో నేను నా లైఫ్ని రిస్క్లో పెట్టానని ఆ రోజు నాకు అనిపించింది. ఒక్క ఏడవడం ఒక్కటే తక్కువ. దేవుడు ఎలా తెల్లారి, అస్సలు నైట్ మొత్తం నిద్రపోలేదు. తెల్లారింది, హైదరాబాద్ వచ్చింది అన్న తర్వాత నా ఊపిరి పీల్చుకున్నాను. బుజ్జిని చూసాక పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది. మొత్తానికి నేను నా బేబీ సేఫ్గా దిగాము. యూరిన్ ఎక్కువ వెళ్ళడం వల్ల నిద్ర లేక నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను మొత్తం. ఇంకా చిన్ని నీకు అవసరమా ఈ జర్నీలు ఒంటరిగా అనిపించింది. చూడండి నా ఫేస్ మొత్తం ఎంత డల్ అయిపోయిందో. ఇంకెప్పుడు చెయ్యను, మీరు కూడా చేయకండి. ప్రెగ్నెంట్ లేడీస్ అస్సలు చేయకండి. యాక్చువల్లీ నాకంటే చాలా అంటే చాలా భయం వేసింది, నా బేబీ ఏమైపోతుంది, నేనేమైపోతానని. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ పాలు అవి లేవు, సో మధ్యలో తీసుకున్నాం. యాక్చువల్లీ అక్కడ బుజ్జి షాపింగ్ చేస్తున్నాడు, బట్ జరిగింది మొత్తం తెలీదు. చెప్పిన తర్వాత మామూలుగా పడలేదు నాకు రాడు, ఫుల్ తిట్టాడు.
ఇంక అప్పటి నుంచి ఒంటరిగా వెళ్ళకూడదని ఫిక్స్ అయ్యాను. ఇలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఫేస్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. First sorry.